రోజుకు 10 సెకన్లు శంఖం ఊదితే చాలు మీ శరీరంలో కలిగే అద్భుత లాభాల గురించి తెలుసుకుందాం. శంఖం కేవలం ఒక గవ్వ కాదు. హిందువులు దీనిని పూజా కార్యక్రమాలలో వాడతారు. శంఖం స్వచ్ఛతకు, శుభానికి చిహ్నం. ఇది చుట్టుపక్కల సానుకూల శక్తులను వ్యాప్తి చేస్తుంది. పూజలు, హవనాలలో శంఖనాదం చేయడం ఒక ముఖ్యమైన ఆచారం. ఇది పూజ మొదలుకు సంకేతం. శంఖానికి విష్ణువుతో సంబంధం ఉంది. శంఖనాదం చేయడం వల్ల పరిసరాలు శుభ్రంగా మారతాయి. గాలిలోని కాలుష్యం తొలగిపోతుంది. ఇది శక్తికి నిలయం కాబట్టి దానిని ఊదితే ఉపచేతన మనస్సు మేల్కొంటుందని నమ్ముతారు. శంఖం ఊదడానికి ఒక పద్ధతి ఉంది. ప్రతిరోజు కేవలం 10 సెకన్లు శంఖం ఊదితే అది మానసిక, శారీరక ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. శంఖనాదం వల్ల కలిగే ప్రయోజనాలు: పరిసరాల శుద్ధి. శంఖనాదం వల్ల శక్తివంతమైన ప్రకంపనలు, వైబ్రేషన్స్ ఏర్పడతాయి. ఈ ప్రకంపనలు శరీరానికి, మనసుకు, పరిసరాలకు పాకుతాయి. ఇవి ప్రతికూల శక్తిని తొలగిస్తాయి. ఇల్లు ప్రశాంతంగా, ఆధ్యాత్మికంగా ఉంటుంది. ఉదాహరణకు, శంఖనాదం వినగానే కుటుంబ సభ్యులు భక్తితో తల వంచుతారు. శరీర భంగిమ మెరుగు. శంఖం ఊదడానికి నిటారుగా నిలబడాలి. వెన్నెముకను కొద్దిగా వంచి ఛాతీ తెరిచి ఉండాలి. ఈ భంగిమ మంచి భంగిమను అలవాటు చేస్తుంది. క్రమం తప్పకుండా శంఖనాదం చేస్తే భంగిమ మెరుగుపడుతుంది. మంచి శ్వాస. శంఖం ఊదడానికి ముక్కుతో లోతుగా గాలి పీల్చి నెమ్మదిగా వదలాలి. ఈ సాధారణ ప్రక్రియ శ్వాస వ్యవస్థను బలపరుస్తుంది. ఊపిరితిత్తుల సామర్థ్యాన్ని పెంచుతుంది. శంఖనాదం శ్వాస సమస్యలు ఉన్నవారికి ఉపయోగపడుతుంది. ఇది లోతైన శ్వాసను ప్రోత్సహిస్తుంది. ఆధ్యాత్మిక శక్తి. శంఖనాదం చేయడం వల్ల మనిషి తన ఉన్నత చైతన్యంతో కనెక్ట్ అవుతాడు. దైవిక శక్తిని ప్రార్థించడం ద్వారా ఒక శక్తివంతమైన ఆధ్యాత్మిక అనుభూతి కలుగుతుంది. శంఖం ఊదినప్పుడు శక్తి, శబ్దం ఊదిన వ్యక్తి చెవులకు చేరుతుంది. అది వెంటనే మనస్సును ప్రశాంతపరుస్తుంది. శంఖం ఎలా ఊదాలి? శంఖం ఊదడం కష్టమని మీరు అనుకుంటే సరైన పద్ధతి తెలిస్తే అది సులభం. మొదట పెదాలను చిన్న ఓ ఆకారంలో చేయాలి. ముక్కు ద్వారా గాలిని లోపలికి పీల్చాలి. ఇప్పుడు చిన్న ఓ ద్వారా ఆ గాలిని శంఖంలోకి పంపాలి. మరో చేతితో శంఖం పక్కన ఉన్న చిన్న రంధ్రాన్ని మూసి ఉంచాలి. నోరు నిండా గాలి పీల్చుకోకుండా కొద్దిగా శక్తితో గాలిని నెట్టాలి. ప్రాక్టీస్ చేస్తే సులభంగా చేయగలుగుతారు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.